ఆరేళ్ళ ముందు వచ్చింది. ఎందుకంటే ఆడ బాంబు పేలితే చంద్రబాబు నాయుడికి ఆ కుడి చేయి ఎడమ చేయి అర్థం కాలేదు దానికి. ఓసారి ఈ చేయి కడతాడు, ఓసారి ఈ చేయి కడతాడు. పిల్లోళ్ళంతా సానుభూతి రావాలని పిల్లోళ్ళంతా కూడా ఆ సానుభూతి కోసం ఆయన దగ్గర పిలిచిపోతా ఉంటారు. అన్ని ట్రిక్కులు చేస్తాడు ఆయన. ఆ రోజున ముందు వచ్చినప్పుడు వచ్చినా సంతోషమే, రాకపోయినా సంతోషమే అనే పరిస్థితిలో రామయ్య గారినే సీట్ అడిగినారు, నువ్వు నిలబడని. రామయ్య గారు వద్దన్నారు. మేము చాలా మంది వచ్చి నీకు టికెట్ ఇప్పిస్తాము, ఒక లక్ష రూపాయలు కోటి రూపాయలు ఖర్చు పెట్టంటే మాకు ఆ పరిస్థితి లేదని చెప్పినారు. ఆ రకంగా రాజకీయమే మన దగ్గరకు వచ్చింది. రాజశేఖర గారే శివరామరెడ్డికి అన్న ఉరవకొండలో పోటీ చేసి కాంగ్రెస్ పార్టీ గెలిస్తే అక్కడ శివరామరెడ్డి అన్న టికెట్ లేదంటే ఆ అలయన్స్ లో మన ఆందోళనలో మీ కుటుంబానికి ఇస్తా అని చెప్పేసి రాజశేఖర గారు సీట్ ఇచ్చినారు. ఆ విధంగా ఆ రకంగా రాజకీయాల్లోకి వచ్చి ప్రజాసేవ చేసే భాగ్యం మాకు కలిగించినాడు. ఎంతవరకు ఉందో అంతవరకు చేస్తాం. రెండు వేల తొమ్మిదిలో ఓడిపోయినా కూడా తక్కువ ఓట్లతో ఓడిపోయినా బాధపడలే. మనం డెవలప్మెంట్ చేసాం అప్పటికే, అయినా బాధపడలే. మన వెనుకున్న వాళ్ళే మన వాళ్ళే మోసం చేశారు. ఆ పరిస్థితి అప్పట్లో జరిగింది. పద్నాలుగులో గెలిపించారు, పంతొమ్మిదిలో గెలిపించారు, మరో నాలుగు నాలుగు సార్లు నిలబడితే మూడు సార్లు గెలిపించిన కదా మన నియోజకవర్గ ప్రజలు అని చెప్పేసి చెప్పడం జరుగుతాం. ముఖ్యంగా నేను కూడా ఈసారి ఖచ్చితంగా గెలిపించాలనే మిమ్మల్ని కోరుకుంటా ఉన్నాను. ఇలాంటి వలస పక్షులకి మనకు ఓటేసే పరిస్థితి రారాదు. ఆదోనిలో ఎవరున్నా మన వాళ్ళు, మన ఏ పార్టీ నుంచి నిలబడినా మన నియోజకవర్గాలకి ఓటేయాలి కానీ బయట నుంచి వచ్చిన వాళ్ళకి ఓటేసి ఆదోనిలో అలజడి సృష్టించే అవసరం మనకు లేదు. రెండు వేల పదకొండులో కూడా గలాట్లు అయినాయి, హిందూ ముస్లిం గలాట్లు అయినాయి. ఆ పరిస్థితుల్లో వాళ్ళంతా బాధపడతా ఉన్నారు. ఎనిమిది వందల ఎనభై డెబ్బై ఐదు మందికి కేసు పెట్టారు అనా అంత అమాయకుల మీద. మళ్ళా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు పరిపాలన ఉంది. మీనాక్షి అధికారంలో ఉన్నాడు, ఎమ్మెల్యే కాదు కానీ అధికారంలో ఉన్నాడు. మళ్ళీ తొలగించే పరిస్థితి చేయొచ్చు కదా, చేయలే, మాట ఇచ్చినారు అప్పట్లో. మళ్ళా మనం వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు చెప్పినాం, సార్ ఈ పరిస్థితి ఉందంటే ఇమ్మీడియట్గా జీవో పాస్ చేసి తొలగించినారు. అంటే ఆ కుటుంబాలు బాగుండాలనుకునే వాళ్ళు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకటని చెప్పేసి చెప్పడం జరుగుతాం. ఏ కుటుంబం కూడా బాధపడరాదు, అందరికీ ఎలాంటి సమస్య ఉండాలని చెప్పేసి ఆలోచించే వ్యక్తుల్లో వాళ్ళంతా కూడా చాలా మంది ఇన్ని మంచి పనులు చేసినా జగన్మోహన్ రెడ్డి మెచ్చుకోరు, కానీ చంద్రబాబు నాయుడు మెచ్చుకుంటారు. ఎందుకంటే ఆరు లక్షల కోట్లు తిన్నాడు కదా, ఆయన మెచ్చుకుంటారు. ఆ విధంగా ఈరోజు చూస్తా ఉన్నాం, ఏదో గొప్ప పని చేసినట్టు ఒక హైటెక్ సిటీ కట్టిన దాన్నే ఇప్పటి వరకు చెప్పుకుంటున్నా. ఆయన హైదరాబాద్ నేనే కట్టా అంటాడు. అప్పుడు ఎవరు రాజులు కట్టినా తెలియదు కానీ హైదరాబాద్ నేను కట్టా అని చెప్పేసి అబద్ధాలు చెప్తాడు. ఎన్ని అబద్ధాలు చెప్పినా కొంతమందికి ఆయన అంటే ప్రేమ.
మరి ఏ ప్రేమ నాకు అర్థం కాలేదు. మేమంతా రామారావు మానేస్తాం, రామారావు ప్రజల మనిషి, రామారావునే వెన్నుపోటు పొడిచినోడు ప్రజల్లో లెక్క అని చెప్పేసి ప్రతి వారు ఆలోచన చేసుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతా ఉంది. ఆ రామారావు కుటుంబాన్నే కిందకు అడగాలి, కిందకు దొక్కే పడేసినాడు. అందుకే ఇలాంటి నాయకులు అవసరమా అని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. ఏదన్నా మీరంతా కూడా ఈరోజు వచ్చి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని మద్దతు తెలిపి మీ ఎన్నో ఉంటాయి. ఎందుకంటే కొన్ని సమస్యలు అడిగినారు కాబట్టి సాధ్యమైనంత వరకు కాంపౌండ్ వాళ్ళు గ్యారంటీ చేస్తాను. ఏదన్నా ఉన్నా కమ్యూనిటీ హాల్ వరకు ఎక్కడైనా గవర్నమెంట్ ప్లేస్ ఉంటే తప్పకుండా చూసి సహకరిస్తా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతుంది. ఏదన్నా బీసీలకు ప్రాధాన్యత వస్తున్న పరిస్థితి ఈరోజు ఇప్పుడు ఉంది. ఈ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీకి ఏ రోజు ఉన్నా కూడా చంద్రబాబు నాయుడు పళ్ళకి మోసారు, వాళ్ళు గుర్తించలేరు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అదే బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీని పూలే గారు ఆశయాలు నెరవేరుస్తా ఉన్నాడు. క్యాబినెట్లో కూడా డెబ్బై పర్సెంట్ బీసీ ఎస్సీ ఎస్టీ మైనార్టీకి ఇచ్చినాడు. సీఎం పద సీఎం డిప్యూటీ సీఎం పదవులు ఇచ్చినాడు. ఆ రకంగా ఈ రోజు ఉండే పరిస్థితిలో ఈ రాష్ట్రం ముందుకు పోతా ఉందని కూడా గమనించుకోవాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. అందుకే ఇప్పుడుండే పరిస్థితిలో నా వరకు మీ అందరి ఆశీర్వాదంతో ఒక ఓటు పక్కకు పోకుండా దాదాపుగా నా లెక్క ప్రకారంగా మీకు ముప్పై వేల ఓట్లు ఉంటాయనుకుంటా ఉన్నాను ఇక్కడ మా నియోజకవర్గంలో. ఎన్నన్నా ఉండి ప్రతి వారు ఓటేయాలని చెప్పేసి మాత్రము నాకు పిలిపించి ఓటేయండి అని నేను చెప్తాను. ఎందుకంటే ఇలాంటి మతతత్వ పార్టీలు ఆదోనిలో కానీ రారాదు, లోకల్లోనే ఉండాలి. కానీ ఎక్కడి నుంచో జిల్లా నుంచి వచ్చి ఎక్కడి నుంచి చిత్తూరు నుంచి వచ్చి ఇక్కడ నిలబడే అర్హత ఓటు అడిగే అర్హత రాదు. అలాంటి వారిని ఇక ఈసారి రాని రాదు. ఎందుకంటే ఇది ఎమ్మిగనూరు కాదు. ఎమ్మిగనూరులో అయితే పక్క నుంచి వచ్చి నిలబడి అది అలవాటు అయిపోయింది వాళ్ళంతా కూడా. మనకి అలవాటు లేదు, అలాంటి పరిస్థితి రారాదు. ఏదున్నా ఎవరు నిలబడినా ఏ పార్టీ తరఫున మన లోకల్లో నిలబడి మన వాళ్ళే ఉండాలని చెప్పేసి కోరుకోవడం జరుగుతూ ఉంది. ఏదున్నా నియోజకవర్గాలు ఇరవై ఆరులో మార్పులు వచ్చినాక మనకి మనం మీకు తెలిసే ఇరవై ఆరులో మళ్ళీ యాభై సీట్లు పెరుగుతూ ఉన్నాయి, అసెంబ్లీ సీట్లు, పార్లమెంట్ సీట్లు పెరుగుతూ ఉన్నాయి. మన ఆదోని కూడా ఇక్కడ విడిపోతా ఉంది. మన ఆదోని మండలము, కౌతాళ మండలము, హొళగుంద మండలం కలిసి ఒకటి అవుతా ఉంది కాన్స్టిట్యున్సీ. ఈ రిజర్వేషన్ ప్రకారంగా ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్లో సెంట్రల్లో చేశారు ఆడవాళ్ళకి. దాదాపు డెబ్బై మంది మహిళలు అసెంబ్లీలో ఉంటారు. వాళ్ళు ఆదోని రేపు టౌన్ ఏ వర్గానికి వస్తుందో తెలియదు, బీసీలకు వస్తుందా, మహిళలకు వస్తుందా, ఎస్సీలకు వస్తుందా తెలియదు. ఆ పరిస్థితి ఉంది కాబట్టి ఇప్పుడు ఉన్నంతలో కానీ మీరు ఆశీర్వదిస్తే ఇంకా డెవలప్మెంట్ చేసే దాంట్లో రోడ్లు విడుదల చేసే కార్యక్రమం ఉంది.
ఆటో నగర్ ఉంది, పేదోళ్ళ స్థలాలు కేటాయించే విషయం ఉంది, పేదోళ్ళకి ఇల్లు కట్టించే విషయం ఉంది. ఇవన్నీ కూడా చేసేదానికి మీ సపోర్టు సహకారం ఉండాలని చెప్పేసి ప్రతి వారిని కూడా కోరుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే మనం వెనకబడిన ప్రాంతం కాబట్టి ఇంకా డెవలప్మెంట్ చేసుకోవడం చాలా ఉంది. ఈ విధంగా ఈరోజు మీరు స్వచ్ఛందంగా మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆహ్వానించినటువంటి ఇక్కడున్న ప్రతి ఫాదర్లకి, ఇక్కడ వచ్చినటువంటి వారికి, మహిళ అక్కజనులకి, అన్నదమ్ములకి, ప్రతి వారు కూడా ఇక్కడ ఎవరెవరైతే అభిమానులు ఉన్నారో పార్టీ పరంగా అందరూ కూడా కోరుతా ఉన్నాను, ఒక్క ఓటు మిస్ కాకుండా మీరు సహకరించి మంచి మెజార్టీ రావాలా. నేను ఒకటే చెప్తాను ఆలోచనకి, మంచి మెజార్టీ వస్తేనే మన ఆదోని గౌరవం అని చెప్పేసి, లేకపోతే వలస పక్షికి వచ్చి ఇక్కడ ఓటేసామంటే మనకి ఏ విధంగా కూడా ఆ ఓటు ఉపయోగకరంగా ఉండదని చెప్పేసి కూడా గమనించాలని చెప్పేసి తెలియజేస్తూ, రెండు ఓట్లమ్మా. గతంలో ఎంపీలంతా కూడా ఎవరు ఉంటుండే, భాస్కర్ రెడ్డి కుటుంబమా, కే కుటుంబమా ఉంటా ఉంటారు. ఆ పరిస్థితులు అప్పుడు జరుగుతూ ఉండే. ఇప్పుడు బీసీ నాయకుడు వచ్చింది, రామయ్య అని మంచి వ్యక్తి, ఆ పిల్లోడు, ఏం ప్రాబ్లం లేదు, వాల్మీకుడైనా ఎలాంటి సమస్య లేదు, ఏదున్నా కూడా మన తంటాకు రాడు, ఏదన్నా ఆయన నిధులు వస్తాయి కాబట్టి మీకు కూడా ఒకవేళ ల్యాండ్ దొరికిందంటే ఆయన నిధులతోన కమ్యూనిటీ హాల్ కట్టేయచ్చు అని చెప్పేసి ఆలోచన ఉంది. అందుకే రెండు ఓట్లు మనకి ఫ్యాన్ గుర్తుకి, నాది నాలుగో నంబర్, నా ఎమ్మెల్యే బాక్స్ వచ్చినప్పుడు నాలుగో నంబర్ నా ఫోటో ఉంటుంది, ఫ్యాన్ ఉంటుంది. ఆయన ఎంపీది వచ్చినప్పుడు మూడో నంబర్ ఫ్యాన్ ఉంటుంది, ఆయన ఫోటో ఉంటుంది. రెండు ఓట్లు ఫ్యాన్ కేసి మీరు ఫ్యాన్ కొట్టినప్పుడు కూడా సౌండ్ రావాలా, ఆ సౌండ్ వస్తేనే ఏదైనా కానీ ఓటు పడినట్లు. లేకపోతే వీళ్ళ దగ్గర ఆన్ ఆఫ్ ఆన్ ఉంటుంది వీళ్ళ దగ్గర ఆఫీసర్ల దగ్గర. ఆ ఆన్ ఒత్తినప్పుడు సౌండ్ రాకపోతే ఇక్కడ అడగాల, ఎందుకు సౌండ్ రావాలంటే అప్పుడు మళ్ళీ అది సౌండ్ వచ్చాక చేస్తాం. ఈ విధంగా ఈరోజు పరిస్థితి కాబట్టి జాగ్రత్తగా మనమంతా ఓట్లో పాల్గొని ఓటు అనేది సద్వినియోగం చేసుకోవాలి. ఓటు అనేది మన హక్కు, దాన్ని సద్వినియోగం చేసుకొని మీరు సహకరించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా నేను కోరుకుంటా ఉన్నాను. ఏదన్నా ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి వచ్చి మమ్మల్ని ఆహ్వానించిన ప్రతి వారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. రెండు ఓట్లు ఫ్యాన్ కేసి గెలిపించే బాధ్యత తీసుకోవాలని చెప్పేసి మీ అందరం కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. నమస్కారం.